కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ కీర్తన ఆరవ వచనం నుండి చదువుకుందాం. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టుదును. ప్రభువా, నీవు మహాత్యము గలవాడు, ఆశ్చర్య కార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. మనం చదువుకున్న ఎనభై ఆరవ కీర్తన ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వచనాల్లో దేవుని యొక్క గుణలక్షణాలు స్పష్టంగా రాయబడ్డాయి. ఒక దేవునికి ఉండవలసిన లక్షణాలన్నీ కూడా ఈ వచనాల్లో వివరిస్తూ ఉన్నాడు. ఆయనకు ఉండవలసిన ఒక ముఖ్య గుణలక్షణం ప్రార్థన వినేవాడై ఉండాలి. అది మన ఆరో వచనంలో చూడొచ్చు. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. మనుషులు తన బిడ్డలు ప్రార్థన చేసినప్పుడల్లా వారి ప్రార్థనలు ఆలకించేవాడే దేవుడు. ఆయనకి మొర్రపెట్టడానికి, ఆయనకి ప్రార్థన చేయడానికి జనులందరినీ ప్రభువు కలుగు చేసుకున్నాడు కనుక ఆ ప్రభువుకి, దేవునికి ప్రార్థన చేసినప్పుడల్లా, మొర్రపెట్టినప్పుడల్లా వినేటువంటి గుణాన్ని ఆయన కలిగి ఉండాలి. ఏడో వచనంలో, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టుదును. ఉత్తరమిచ్చేటువంటి లక్షణం కూడా ఒక దేవుడు కలిగి ఉండాలి. అనగా మొర్రపెట్టినప్పుడు వినడం మాత్రమే కాదు, ఆ విన్న ప్రార్థనకి సమాధానం ఇవ్వగలిగిన వాడై ఉండాలి. కీర్తనకారుడు తను మొరపెడుతున్నటువంటి దేవుడు ఉత్తరమిచ్చువాడు అంటే సమాధానమిచ్చువాడు అని ప్రార్థన చేస్తూ పాట పాడుతూ స్తుతిస్తున్నాడు. సో దేవుడు వినేవాడై ఉండాలి, దేవుడు ప్రార్థనకు సమాధానము ఇచ్చేవాడై కూడా ఉండాలి. ఎనిమిదో వచనం, నీవు మహాత్యము గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయువాడవు. ప్రభువు గొప్ప కార్యాలు చేసేవాడై ఉండాలి, మహోన్నతుడై ఉండాలి. తన జీవితంలో అనుభవపూర్వకంగా ఎన్నో గొప్ప కార్యాలను చూసినవాడు, ఎన్నో అద్భుత కార్యాలను దేవుని దగ్గర నుండి పొందుకున్నవాడు కనుక అనుభవపూర్వకంగా ఆయన నిజంగా అద్భుత కార్యాలు చేయువాడని పాట పాడుతూ స్తుతిస్తూ ఉన్నాడు. అట్లాగే దేవునికి ఉండవలసిన మరొక గుణలక్షణం, నీవు అద్వితీయ దేవుడవు, అతి శ్రేష్టమైన నామము కలిగిన దేవుడు. ఆయన దేవత్వము కంటే మరొక దేవత్వము లేదు అని రూఢిగా దావీదు నమ్మినటువంటి వాడు. మరొక మాట, ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. పరమందున్నటువంటి దేవతల సమూహములో ఆయన వంటి వాడు లేడు అని కూడా రూఢిగా తెలుసుకున్నవాడు దావీదు భక్తుడు. దేవుని యందు పరిపూర్ణమైన అవగాహన కలిగినవాడు, దేవుడంటే ఎలా ఉండాలి అనేటువంటి సంపూర్ణ జ్ఞానం కలిగినవాడు దావీదు మహారాజు. తను పాలిస్తున్నటువంటి జనులందరికీ తాను ప్రభువైతే యావత్ ప్రపంచానికి, సమస్త సృష్టికి ప్రభువు ఆయన సేవిస్తున్నటువంటి దేవుడు. కీర్తనకారుడు ఆ మాటలు సమస్త లోకానికి తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే అంత అధికారాన్ని కలిగిన వాడైనప్పటికీ ప్రభువు అందరికీ ప్రభువు పైన ఉన్నాడని సెలవిచ్చి ఆ ప్రభువుకి ప్రార్థనలు యాచనలు చేస్తూ పాటలు పాడుతూ గొప్పతనాన్ని సకల జనులకు ప్రకటిస్తూ ఉన్నాడు. క్రీస్తునందు దేవుని ప్రజలరా, మనం ఎప్పటికీ అవగాహనలోనికి వస్తాం. మనం ఎప్పుడు దేవుని గురించి తెలుసుకుంటాం? ఎప్పుడు దేవుని యొక్క గుణలక్షణాలు అర్థం చేసుకుంటాం? దేవుడంటే ప్రార్థన వినేవాడు, ఆ ప్రార్థనలకు సమాధానం కూడా ఇవ్వగలిగినవాడు, మాట్లాడే దేవుడు. అలాగే అద్భుత రీతిలో తాను చెప్పవలసిన రీతిలో సమాధానాన్ని కూడా చెప్పగలిగిన సమర్థుడు. ఆయన మహాత్యము గల దేవుడు, అట్లాగే ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు, అద్వితీయ దేవుడు. ఆయనకి మించిన మరొక దేవత లేదని, దేవతల్లో నీ వంటి వారు లేరని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒక రాజయ్యుండి తాను అనుభవపూర్వకంగా ఈ మాటలన్నీ పలుకుతూ ఉంటే సామాన్యులమైన మనం దేవుని గురించి ఎప్పుడు తెలుసుకుంటాం? దేవుని గొప్పతనాన్ని గురించి దావీదు పాడుతున్నట్లుగా ఎప్పుడు పాడతాం? మనము ఎప్పుడు ప్రభువుకి మొరపెడతాం? దావీదు రాజయ్యుండి దేవునికి మొరపెడుతున్నాడే, ఎట్లా మొరపెడుతున్నాడని మనం గడిచిన దినం నేర్చుకున్నాం. రోజంతా మొరపెడుతూ ఉన్నాడట. తనకొచ్చిన కష్ట సమయాన్ని బట్టి, తనకొచ్చిన శ్రమకాలాన్ని బట్టి దినమంతా దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థన చేస్తూనే ఉన్నాడట. రాజులు మారుతున్నారు, ప్రభువులు మారుతూ ఉన్నారు, దేవునికి మొరపెడుతూ ఉన్నారు. ఈ బ్రతుకు కాలంలో ప్రభు వైపు తిరిగేటువంటి దినం ఏదైనా ఉందా? ఇప్పటికైనా నీ జీవితాన్ని నీవు రక్షించుకోగలవా? నిన్ను సృష్టించిన సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోగలవా? నిన్ను ఒక ఉద్దేశంతో కలుగు చేసిన ప్రభు యొక్క ఉద్దేశాన్ని నీవు నెరవేర్చగలవా? ప్రియ దేవుని ప్రజలారా, మద్యపానముతో, చెడు వ్యసనాలతో, లేక లోకములో కాలక్షేపంగా సమయాన్ని హెచ్చిస్తూ కాలం గడుపుతున్నటువంటి ప్రియ దేవుని ప్రజలారా, ఇప్పటికైనా దావీదు యొక్క జీవితాన్ని గుర్తు చేసుకొని మార్పు నొంది ప్రభు దగ్గర ప్రార్థించి దేవుని ఆశ్చర్య కార్యాలను గురించి తెలుసుకొని మంచి నమ్మకమైన బిడ్డల వలె ఆయన దృష్టికి యోగ్యుల వలె నడుచుకుందాం. ఆ కృప నీకు త్వరలో ప్రభువు అనుగ్రహించి రక్షించునుగాక. ఆమేన్.